యేసు ప్రభు చెప్తున్న మాట కూడా అదే. విరిగిపోయిన నీ జీవితం, పాడైపోయిన నీ జీవితం, నాశనం అయిపోయిందన్న నీ జీవితం, అంధకారంలో ఉందనుకున్న నీ జీవితాన్ని యేసు ప్రభుకి ఇస్తే యేసు ప్రభు నీకు నూతనమైన జీవాన్ని ఇస్తాడో, నూతనమైన జీవితాన్ని ఇస్తాడో, యేసు నీకు శాంతిని అనుగ్రహిస్తాడో, యేసు నీకు సమాధానాన్ని ఇస్తాడో, అనేకులకి నిన్ను దీవెనకరంగా ఉంచుతాడో. మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. తలలోంచండి, చిన్న ప్రార్థన చేస్తాను.
సోదరి సోదరులందరికీ నమస్కారం. అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇదివరకు మన పాస్టర్ గారు చెప్పిన విధంగా అంటే క్రీస్తు జననము దేనికి కారణము, క్రీస్తు బోధనలు మనకు ఏ విధంగా అవసరము అనేటువంటి విషయాలు మనము తెలుసుకొని క్రీస్తు బోధించినటువంటి సూక్తులు కానిటువంటి వారు నడిచినటువంటి మార్గంలో మనము నడిచి తోటివారిని ప్రేమించి తోటివారికి సహాయం చేయడం అనేటువంటిది క్రీస్తు మనకు చెప్పినటువంటి మార్గము. ఆ మార్గంలో వెళ్తూ మనము మన జీవితాన్ని చక్కదిద్దుకునే విధంగా మనం నడుచుకోవాలని అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Bethlehem పురమునకు నే పోతూ ఉన్నాను, బాలయేసుని చూచి తిరిగి వస్తాను. బెత్లెహేము పురమునకు నే పోతూ ఉన్నాను, బాలయేసుని చూచి తిరిగి వస్తాను.
Big big claps, big claps.
అందరికి కూడా ముందుగానే హ్యాపీ క్రిస్మస్. సో మనకి ఏదైతే ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ప్రతి సంవత్సరం ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా మంచిగా నిర్వహించుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా అందరి సమక్షంలో ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ముందుగా అంటే నేను కూడా I studied from a missionary school. First class నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా నేను గుంటూరులో లయోలా పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాను. సో అక్కడ అంటే complete ten years first standard నుంచి నేను బో హాస్టల్. సో ప్రతిసారి ప్రతి సంవత్సరం చిన్నప్పుడు క్రిస్మస్ దీనికోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఒకటి హాలిడేస్ అని పక్కన పెడితే, రెండోది చాలా బాగా చేసేవాళ్ళు స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్. అందరినీ పిల్లలందరినీ ఇన్వాల్వ్ చేసి క్రిస్మస్ ట్రీ డెకరేషన్ కానీ, అదేవిధంగా మనకి సపరేట్ డెకరేషన్ ఫర్ అంటే బర్త్ ఆఫ్ జీసస్ క్రైస్ట్కి. అదేవిధంగా చూసుకుంటే మనము ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నప్పుడు ప్రభుత్వం నుంచి కూడా మన మైనారిటీ సోదరులందరికీ కూడా ఎంతో అంటే తోడ్పాటు. చాలామంది ఇంకా ఈ కమ్యూనిటీస్లో వెనకబడిన వర్గాలు కూడా చాలామంది ఉన్నాయి. అందుకే వీళ్ళందరికీ కూడా ఎన్నో రకమైనటువంటి స్కీమ్స్ ఇదంతా కూడా ప్రభుత్వం మీ అందరికీ అందజేస్తుంది. అందులో పాస్టర్లకు ప్రోత్సాహకాల దగ్గర నుంచి, ఏదైతే హానరేరియం గౌరవ వేతనం దగ్గర నుంచి, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మొత్తం ప్రీ మెట్రిక్ కానీ పోస్ట్ మెట్రిక్ కానీ మెరిట్ కమ్ మీన్స్, అదేవిధంగా బేగం హజరత్ మహల్ నేషనల్ స్కాలర్షిప్ పథకం కానీ, ఇలా అన్ని రకాల స్కాలర్షిప్ స్కీమ్స్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సహాయాలతో సహాయంతో మనము పిల్లలందరికీ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా పోస్ట్ మెట్రిక్ ఉపకార వేతనాలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్క్లూజివ్గా ఇస్తుంది ఇది. అండ్ అదేవిధంగా పవిత్రమైనటువంటి జెరూసలేంకి యాత్రకు కూడా మనము రాష్ట్ర ప్రభుత్వం యొక్క సబ్సిడైజ్డ్ ట్రావెల్ కూడా అందుబా చాలామందికి ఇస్తుంది. అదేవిధంగా చూసుకుంటే చర్చిల నిర్మాణం మరియు మరమ్మతులకు కూడా ఆర్థిక సహాయం ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా చాలా చోట్ల మనకి క్రైస్తవ శ్మశాన వాటికలు కూడా చాలా షార్ట్ ఫాల్ ఉంది. అవి కూడా ప్రభుత్వం మాకు ఆదేశాలు ఇచ్చింది, ఇవన్నీ కూడా త్వరితగతిన చేయమని. చాలా చోట్ల ఇష్యూస్ ఉన్నాయి, అది బా బాధ్యతగా తీసుకొని we will resolve all those issues. So ఇలా చూసుకుంటూ పోతే మన మైనారిటీ సోదరులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఈరోజు అందరికి కూడా పేద ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొస్తుంది. అది కాకుండా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ను కూడా మంచిగా చేయాలి, జిల్లా వ్యాప్తంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ అందరం కూడా గ్యాదర్ అయ్యాము. మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు ముందుగానే తెలుపుకుంటూ ఈరోజు హైటీకి వచ్చినటువంటి అందరికి కూడా మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకోండి.
Praise Lord. దయగల మా తండ్రి, ప్రేమగల ప్రభువ, పరిశుద్ధుడా, మీకు వందనాలు. భూలోకాన్ని మీరు ప్రేమించి మానవాళికి మీరు ఇచ్చిన ఆనందం కొరకై ఆశీర్వాదం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, తీయని జీవితాన్ని మానవునికి అందజేసిన మీ సాదృశ్యంగా కేక్ కట్ చేయబోతుండగా ప్రభువా, దీన్ని ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి.
Happy Christmas. Happy Christmas. Happy Christmas. Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Merry Merry Christmas.